Praise the lord. ఈరోజు దేవుడు చూపిస్తున్న వాక్యం మార్కు 4వ అధ్యాయం 11వ వచనం. దేవుని రాజ్యం మర్మం తెలుసుకుంటే మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ వెలుపలుండి వారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాప క్షమాపణ పొందుదురని వారు చూచుటకైతే చూచియు కనుగొనకను, వినుటికైతే వినియు గ్రహింపకయు వారు అన్నీ ఉపమాన రీతిగా వారికి బోధించబడి ఉన్నాయని వారితో చెప్పాను. సో ఇక్కడ దేవుడు మనతో ఏం చెప్తున్నాడంటే, అంటే ఇక్కడ అక్కడ పరిసయ్యులు, జ్ఞానులు ఇలా చాలామంది ఒక ఉపమానం చెప్తుంటే బయట నుంచి నిల్చున్నారండి. బయట నిల్చుంటే వారు ప్రభువారికి, యేసు ప్రభువారికి కొన్ని వితండంగా మాట్లాడుకొని కొన్ని, అంటే వాళ్ళకి తెలుసు ఈయనే ప్రభు అనే విషయం వాళ్ళకి తెలుసు, ఈయన దేవ కుమారుడు అని వాళ్ళకి తెలుసు, ఓకే, ఈయన మెస్సయ్య అనే విషయం కూడా వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ వాళ్ళు ఒప్పుకోకుండా కొన్ని విషయాలు వాళ్ళు దాచిపెట్టుకొని చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు ఎవరైతే ప్రజలు ఉన్నారో వారికి తప్పుడు దోవ పట్టిస్తున్నారు అన్నమాట. దేవుడు అందుకే ఒక చోట వాళ్ళని ఏంటంటే, మీరు పరలోక రాజ్యానికి మీరు వెళ్ళరు, ఇంకొకరు వెళ్ళనివ్వరు. సో ఎందుకు అలాగని చెప్తే దేవుడు వాళ్ళని ప్రశ్నిస్తాడు అనమాట అక్కడ. సో అలాగే ఇక్కడ కూడా ఏం చెప్తున్నాడంటే దేవుడు దేవుని రాజ్య మర్మం తెలుసుకునేందుకు మనకు అవకాశం ఉందండి. సో భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. సో ఎవరికి అవకాశం ఉంది అంటే దేవుడి సన్నిధిలో, దేవుడి చిత్తంలో ఎవరైతే ఉన్నారో వారికి తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కానీ కొంతమందికి బయట నుంచి, అంటే ప్రభు యొక్క ఇప్పుడు అంతవరకు ఎందుకని మనకి బయట అంటే ఎక్కడ లోకంలో అన్యులు, అన్యజనులు, అంటే యేసు ప్రభు వారు జనరల్గా మనం అన్యులని ఎవరిని అంటాం? యేసు ప్రభు తెలియని వారిని అన్యులు అంటాం. సో వీరిని మనం అన్యులను అనడానికి కూడా లేదు. వీళ్ళకి యేసు ప్రభు తెలుసు, యేసు ప్రభు వారికి చేసిన కార్యాలు తెలుసు, ఆయన పుట్టుక తెలుసు, ఆయన మరణం కూడా తెలుసు, ఆయన మళ్ళీ వస్తాడనే విషయం కూడా తెలుసు. కానీ దాన్ని ఒప్పుకోకుండా దానికి వితండవాదం చేయడానికి ప్రస్తుతం జనరల్గా అంటే మనం ఆనందించదగింది ఏంటి అంటే సువార్త చాలా విస్తారంగా జరుగుతుంది యూట్యూబ్ ద్వారా. చాలా పాస్టర్స్ని ఇంటర్వ్యూలు పిలుస్తున్నారు. సో యేసు ప్రభు వారి మీద కొన్ని బురదజల్లే మాటలు కొన్ని వేసి వాళ్ళని కూడా గొర్రెలని అదని ఇదని రకరకాలు మాట్లాడుతున్నారు అనమాట. సో వీటన్నిటిని బట్టి ఎవరైతే హేతువాదులు ఉన్నారో, ఎవరైతే నాస్తికులు ఉన్నారో, ఎవరైతే హిందుత్వం మీద బాగా చాలా అంటే విపరీతమైన భక్తి కలిగి ఉన్నారో వాళ్ళు ఇవన్నీ చూడడానికి చాలా ఇష్టపడుతుంటారు అనమాట. సో ఈ పాస్టర్లు చెప్పిన మాటల ద్వారా సత్యం తెలుసుకోబడుతుందండి. భూమి మీద చాలా సత్యం తెలుసుకోబడుతుంది. సో వీళ్ళందరికీ కూడా ఏంటంటే వినడానికి ఇక్కడ అదే మనకి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు అనమాట.
చూచుటకైతే చూచి కనుగొనరు, చూస్తారు కానీ కనుగొనేంత ఉండదు వాళ్ళకి, వింటారు కానీ గ్రహింపే అంత ఉండదు. సో అటువంటి గ్రహింపు, కనుచూపు అంటే చూడడానికి ఉన్నటువంటి శక్తి వాళ్ళకి దయచేయాలని, ఇంకా భూమి మీద ఎంతోమంది ఈ రాజ్య సువార్త, దేవుని రాజ్య సువార్త వారందరికీ కూడా అందాలని, అన్ని విషయాల్లో కూడా వారు ఘనమైన రీతిలో సర్వసత్యాన్ని తెలుసుకోవాలని, అందరూ కూడా దేవుడి బాటలోకి రావాలని, ఇంకా కూడా ఏదైతే ఇంకా లోకంలో పడిపోతున్నారో వారందరూ కూడా బయటికి వచ్చి లోక పాపం నుంచి బయటకు వచ్చి, లోక పాపం అంటే ఇంకోటి ఏదో కాదండి, మన మన ప్రవర్తన, మన వ్యక్తిగత జీవితం, మన బాహ్య జీవితం, అంతర జీవితం, సో ఇవన్నిటి నుంచి బయటకు రావాలని చెప్పి దేవుడు చాలా ఆశపడి భూమి మీద నశించిపోతున్నారు, చాలా విస్తారంగా ఉన్నారు. వారందరూ కూడా ఆయన దారిలోకి రావాలి, ఆయన రాజ్యంలోకి చేరాలని చెప్పేసి ఎవరికి రాక్షసుల కోసం ఏర్పరచబడిన నరకంలో పడిపోకుండా వారందరినీ కూడా రక్షించడం కోసం దేవుడు ఏంటంటే చాలా ప్రయాసపడి మనకి రాజ్య సువార్త పంపించడం కోసం ఎంతోమంది దైవజనులకి ప్రేరేపించి ఆ దైవజనుల ద్వారా వర్తమానం పంపిస్తున్నారండి. అది చాలామంది గ్రహించట్లే, వాళ్ళ చెవుల్లోకి వెళ్తుంది కానీ తీసుకోవట్లేదు, వాళ్ళ కళ్ళకు చూస్తున్నారు చాలా కార్యక్రమాలు, చాలామంది సాక్ష్యాలు వింటున్నారు, అయినప్పటికీ కూడా గ్రహించట్లేదు, చూస్తే కూడా తెలుసుకోవట్లేదు, విని కూడా గ్రహించట్లేదు. సో అటువంటి గ్రహింపు అందరికీ కలగాలని ఏదో ఒక నా చిన్న అంటే నాకు కూడా బైబుల్ చదువుతున్నప్పుడు నాకు వచ్చిన ప్రేరేపణ ద్వారా నేను ఈ video చేస్తున్నాను. సో వినిన వారు, చూసిన వారు దీనిని కనుగొనుగాక, వినుగాక. ఆ వినిన ప్రతి ఒక్క మాట కూడా వారి హృదయాల్లో విత్తెలాగా దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్.